శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయ ఆవరణలో స్త్రీ శక్తి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే శిరీష మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పాలించి సర్వనాశనం చేశారని, నేడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో, ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని పునర్నిర్మాణ కార్యక్రమం చేపట్టిందన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసింది కూటమి ప్రభుత్వం అని, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే మహిళలు సాధికారతకు శ్రీకారం చుట్టడం జరిగింది అని, అన్న ఎన్టీ రామారావు ఆడపిల్లలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారని, విద్య, ఉద్యోగ, రాజకీయాలలో ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని అన్నారు. చంద్రబాబు నాయుడు ఆడపిల్లలకు ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించడానికి డ్వాక్రా వ్యవస్థను, దీపం పథకాన్ని తీసుకువచ్చారని అన్నారు. అరవై ఐదు లక్షల మంది సామాజిక పింఛన్లు ప్రతి నెల ఒకటో తారీఖున వారింటికెళ్లి ఇస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో అరవై ఏడు లక్షల మంది తల్లులకు వారి పిల్లల చదువు నిమిత్తం తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు చొప్పున వారి ఖాతాల్లో జమ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని తెలిపారు. సుఖీభవ కింద ఇరవై వేలు చొప్పున మూడో విడతలో ఇచ్చిన హామీ పథకం ప్రకారం మొదటి విడత కూడా చెల్లించడం జరిగింది అని, పలాస నియోజకవర్గంలో చూసుకుంటూ పోతే ఏడాది కాలంలో ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు.
పరిస్థితి ఉన్నప్పటికీ కూడా తన అనుకున్న మాట ప్రకారము ఈరోజు పెన్షన్లు పెంచడం జరిగింది. అలాగే జిల్లా కేంద్రం వరకు అని చెప్పారు. ఎంపీపీ అండ్ సర్పంచ్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దువ్వాడ శ్రీకాంత్ గారు సీనియర్ కౌన్సిలర్ సభ్యులు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గురు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి ఒక్క ఈనాటి స్త్రీశక్తి కార్యక్రమానికి హాజరైన మనందరి ప్రీతం నాయకులు శ్రీమతి బుచ్చ శోభారాణి గారు అధ్యక్షులు నియోజకవర్గ తెలుగు మహిళ వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ కేదార్నాథ్ గారు జనసేన నాయకులు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీమతి నక్కా చంద్ర.
ఉద్దేశంతో ఈ రోజు మీకు జరిగిన ఈ ఇబ్బందిని క్షమిస్తారని మీ అందరికీ కూడా పేరు పేరున వేడుకుంటున్నాము. ఇక పెద్దలందరూ మాట్లాడారు. అయితే సమయం మించిపోతుంది, ఆడపిల్లలు కూడా ఇంటికి వెళ్ళారని చెప్పి ఈ రోజు మాట్లాడే పెద్దల్ని కొంచెం తగ్గించడం వల్ల దయచేసి వేదిక మీద ఉన్న తిండి తిని పదిహేను రూపాయలతో రోజంతా భోజనం కడుపు నిండుగా చేసి తను సంపాదించింది ఇంటికి తీసుకెళ్తారని చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు తీసుకొని వస్తే కనీసం పేరు మార్చన్న అన్నా క్యాంటీన్లు ఉంచాయా అంటే అన్నా క్యాంటీన్ ని ఎత్తివేసి పేదవాడికి కడుపు నిండా తిండిని దూరం చేసిన ఆ జగన్మోహన్ రెడ్డి చేసింది మోసమా? మళ్ళీ ఈ రోజు అదే ఐదు రూపాయలకి ధరలు పెరిగాయని కబుర్లు చెప్పాల అని చెప్తారు.
మూడు వేలు పెన్షన్ ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గొప్పవాడా? నాలుగు వేలు పెన్షన్కి మూడు వేలు కలిపి మొదటి నెల ఏడు వేలు ఇస్తూ ప్రతి నెల మొదటి తారీఖున ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటల లోపల మన ఇంటింటికి నాలుగు వేల రూపాయలు పంపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు గొప్పవాడా? ఒక్కసారి మీ మనస్సాక్షితో ఆలోచించండి. దీపం పథకాన్ని ఎత్తివేసిన జగన్మోహన్ రెడ్డి గొప్పవాడా? దీపం పథకం కింద ఆ రోజు గ్యాస్ స్టవ్ సప్లై చేసి ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు గొప్పవాడా? మీ మనసాక్షిగా అడుగుతున్నా. ఎందుకంటే ఆస్తి హక్కు అనేది ఆడపిల్లలకు ఉండేది కాదు. పెళ్ళి ఇంట్లోంచి వెళ్ళిపోయాక ఎప్పుడైనా పండగకు వస్తే ఒక జాకెట్ గుడ్డ ఒక పసుపు కుంకుమ పెట్టి పంపించడం తప్పితే అన్నదమ్ముల దగ్గర ఆస్తి హక్కు కల్పించిన మొట్టమొదటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు ఆస్తి హక్కు ఉండడం వల్ల ఆడపిల్లలకి అత్తగారింట్లో గౌరవం ఉంది. పుట్టింటి నుంచి ఆశ తీసుకొస్తుందని ఈరోజు అత్తగారింట్లో గౌరవం చూపిస్తున్నారు. అలాగే పుట్టింట్లో కూడా మన మంచి మర్యాదలు పెంచారు. పార్టీ పెట్టిన వెంటనే ఆస్తి హక్కు తీసుకొచ్చి మహిళలంటే యాభై శాతం కాదు, ఆస్తుల్లో కూడా మహిళలకు సమాన వాటా ఇవ్వాలని మనకి గౌరవం ఇచ్చిన మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఒక ఆస్తి హక్కు ఇస్తే సరిపోదు, ఆడపిల్లలు అన్నింటిలో కూడా ముందు రావాలి అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ అంతకు ముందున్న నందమూరి తారక రామారావు గారు అన్ని ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా మా ఆడపిల్లలకి ఇవ్వాలని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి ముప్పై శాతం రిజర్వేషన్లు ఆడపిల్లలకి ఇచ్చారు. అదొకటే కాదు, ఆడపిల్ల ఆడపిల్ల సంపాదన చేస్తే ఆడపిల్ల సంపాదించే ప్రతి రూపాయి కూడా ఇంటికే పెడుతుందనే నమ్మకం ఉన్న ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈరోజు ఈ మాట గర్వంగా చెప్తున్నామంటే, ఈ రోజు ఆయన ఇంటిని కూడా, ఈ రోజు నా ఇల్లు నడుపుతుంది నా భార్య నా కోడలిని ధైర్యంగా చెప్పి ఇంటి తాలూకా బాధ్యతలు భార్య కోడల చేతిలో పెట్టి ఆడపిల్లలంటే ఎంత నమ్మకం ఆయన నిరూపించి తన ఇంటి నుంచే మొదలు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే సూపర్ సిక్స్ పథకాల్లో దాదాపు నాలుగు పథకాలు ఆడపిల్లల మీదే పెట్టారు. ఆయనకి అంత నమ్మకం. ఆయన కూతురు లేకపోవచ్చు కానీ మా ఆంధ్ర ఆడపిల్లల సంగతి నాకు తెలుసు. డ్వాక్రా మహిళలు డ్వాక్రా సృష్టి చేసి అమెరికా అధ్యక్షుని తీసుకొచ్చి ఆయన పక్కన డ్వాక్రా మహిళలు కూర్చోబెట్టి ఆడపిల్లలంటే ఆయనకి ఎంత గౌరవం ఉందో నిరూపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన కూడా ఒకటే నమ్మకం, ఆడపిల్ల చదువుకోవచ్చు చదువుకోకపోవచ్చు, కానీ తనకొచ్చిన ప్రతి రూపాయిని కూడా తన ఇంటికి తన బిడ్డలకే ఖర్చు పెడుతుంది. ఈ రోజు రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, ఇల్లు స్థలాలు ఇవ్వాలన్నా ఆయన ఆడపిల్లల పేరు మీదే ఇవ్వండి, నాకు ఆడపిల్లల మీద నమ్మకం అని చెప్పి మరి చేస్తున్నారు.
ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసి వదిలిపెట్టారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మరియు ఆయనకు సహకరిస్తున్న మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో, మోడీ గారి సారథ్యంలో రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు జరిగిన ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి లేనితనాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా తీసుకువెళ్తున్నారు. ఈరోజు పెళ్లి సంబంధాలు వచ్చారు, పెళ్లికి వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారు అది తీసివేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి తీసుకొని వస్తున్నారు. మన కాన్స్టిట్యున్సీ ముందు పెట్టుకొని మన ఫ్లైఓవర్ త్వరలోనే పూర్తి చేసుకోబోతున్నాము. అలాగే రామ్మోహన్ నాయుడు గారి తాలూకా కృషితో కేంద్రీయ విద్యాలయాన్ని, ఎయిర్పోర్ట్ కూడా ప్రతి ఇంటికి ఒక పని చూపిస్తాను, ప్రతి చేనికి నీరందిస్తాను అన్న మాటకి ఇక్కడున్న పెద్దలందరూ సహకరిస్తూ ఐదు సంవత్సరాలు మన శ్రీకా మన పలాసానికి రాలేని వంశధార నీటిని ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా తీసుకుని రాగలుగుతున్నాం. అది నా గొప్ప కాదు, కూటమి ప్రభుత్వం గొప్ప. కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఓట్లేసిన మీ గొప్ప. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం పట్ల బాధ్యత తీసుకొని ఆ పనులు చేయడం గొప్ప. ఇందులో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉంది. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో రోజుకి ఇరవై గంటలు పనిచేస్తూ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పనిని కూడా మోడీ గారికి ఒప్పించి ఈ రోజు నిధులు తీసుకొచ్చి ఒక్క సంవత్సరంలోనే ఎనభై శాతం హామీలు పూర్తి చేశాం. మిగతా హామీలు కూడా త్వరలోనే పూర్తి చేసి మీ ఇంటికి మళ్ళీ ఎన్నికలకు మేము వస్తే ఇదిగో అమ్మా మీరు చెప్పిన అన్ని హామీలు పూర్తి చేశాం, ధైర్యంగా మీ ఇంటికి వస్తున్నామని అడిగే కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మనందరి తరఫున, ఆడపిల్లలందరి తరఫున ఒకటే చెప్తున్నాను, గతంలో ఒంటరి మహిళలు తీసుకొచ్చిన తెలుగుదేశం. ఒక విషయం మీ అందరికీ చెప్పాలి, మన శ్రీకాకుళంలో ఆ రోజు అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర ప్రతి పంచాయతీలో మన పెద్దలు చెప్పిన సమస్య, అమ్మ ఆడపిల్లలు ఉన్నారు, పెద్ద వయసు అవుతుంది, పెళ్లి కావట్లేదు, తల్లిదండ్రుల మీద అమ్మా నాన్నల మీద భారంగా ఉన్నారు, అటువంటి పెళ్లి కాని ఆడపిల్లలకి మనం పింఛన్ ఇస్తే బాగుంటుంది అని ఒకే ఒక మాట అధ్యక్షురాలుగా ఆయనకి ఫోన్ కాల్ అడిగాను, పర్సనల్ గా కూడా వెళ్ళలేదు. సార్ మా శ్రీకాకుళం జిల్లాలో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ ఇస్తే బాగుంటుంది అని ఆయన అన్న ఒకే మాట జీవితంలో మర్చిపోలేను. అమ్మా పెళ్లి కాని ఆడపిల్లలు మాత్రమే ఒంటరి మహిళలు కాదు, పెళ్ళయి భర్త వదిలేసిన వాళ్ళు, పెళ్ళయి భర్త చనిపోయిన వాళ్ళు కూడా మనం పెన్షన్ ఇద్దామని తీసుకొచ్చిన పెద్ద మనిషి ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోజు ఎన్నికల ముందు జిల్లాలో మాత్రమే బస్సు ప్రయాణం ఉచితమని ఈ రోజు ఎన్నికల తర్వాత మనం అడగకుండా రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం మన ఆడపిల్లలకి ఇచ్చారు. ఆయన నమ్మకం ఒక్కటే, మా ఆడపిల్ల ఒక మాట ఇచ్చినా, మా ఆడపిల్లకి నేనేమైనా చేసినా ఎప్పటికీ ఆ రుణం తీర్చుకుంటుంది, ఎప్పటికీ మర్చిపోరు. ఆయన చాలా ఓపెన్ గానే చెప్తారు, మగవాళ్ళ కన్నా నాకు మా ఆడబిడ్డల మీద నమ్మకం ఎక్కువ. ఏ రోజైనా తెలుగుదేశం గెలిచిందంటే దానికి కారణం ఆడబిడ్డలు మాత్రమే ధైర్యంతో ఈరోజు ఆయన మన మీద ఉన్నారు. ఆయన చేస్తున్న ఈ పథకాలని ఎవరైనా విమర్శించినా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎమ్మెల్యేగా కాదు, నేను ఆ ఒక్కదాని మీద కాదు, నా ఈ గెలుపుకు కారణమైన ప్రతి ఒక్క అక్క చెల్లెల మీద కూడా ఆ బాధ్యత ఉందని చెప్తూ, మరి మీకు ఇబ్బంది అయినా ఈ రోజు వర్షం ఎండల వల్ల కొంతమంది కూర్చోడానికి కుర్చీలు దొరకపోయినా పార్టీ మీద అభిమానంతో, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి మీద ఒక నమ్మకంతో ఈ కార్యక్రమానికి ఒక్క పిలుపుతో వచ్చి ఇక్కడ విజయవంతం చేసిన ప్రతి ఒక్క మా అక్క చెల్లెలకి, పెద్దలకి, ఆడపిల్లలందరికీ కూడా పేరు పేరు.